Prajwal Seeds.
ఇక్కడ మనకి మహబూబాబాద్ జిల్లాకి ఎస్ఓ మనకి సురేష్ ఉన్నారు. సురేష్ ఎలా ఉంది ఏంటి రైతు అభిప్రాయాలు ప్లస్ సురేష్ అభిప్రాయం తీసుకుందాం. ఎలా ఉంది సురేష్, మనకి ఇక్కడ మార్కెట్ ఎలా ఉందో చెప్పండి.
మా ఏరియాలో అయితే లాస్ట్ ఇయరే ఇచ్చాం సార్. ఇది PS-RRR అనేది కిసాన్ అగ్రిమాల్ నుండి మేము రైతులందరికీ ఇప్పించడం జరిగింది. తీసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా మీ వెరైటీ చాలా బాగుంది. మా ఎంప్లాయీ రాజా కూడా ఉంటాడు, అతను ప్రతి ఫీల్డ్కు వెళ్ళి విజిట్ చేస్తున్నాడు. ఎక్కడైతే RRR అనే వెరైటీ వేసారో వేసిన ప్రతి రైతు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నల్లెల సూర్య తండాలో కూడా మనం ఉన్నాం సార్. ఈ సూర్యతండ రైతు కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఫీల్డ్లోనే ఉన్నాం అన్నట్టు ఇక్కడ కురవి మండల్లో. అసలు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. నేనే కాదండి, నా తోటి పక్క రైతులు కూడా నా తోట చూసి నెక్స్ట్ ఇయర్ ఇదే వెరైటీ వేయాలి మేము అని చెప్పి చెప్తున్నారు మాకని. రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చుట్టుపక్కల రైతులు వచ్చి చూసి వెళ్తున్నారు.
చుట్టుపక్కల రైతులు కూడా ఇప్పుడు చుట్టుపక్కల తోటలు ఉన్నాయి ఆల్రెడీ, వేరే వెరైటీలు ఉన్నాయి. బట్ వాటికంటే ఇదే బాగుంది, నీ వెరైటీ బాగుంది, మేము మాకు కూడా నెక్స్ట్ ఇయర్ నువ్వు చెప్పు, ఈ కంపెనీ వాళ్ళకు కూడా పిలిపించు చెప్పు అని చెప్తే మేము కూడా రావడం జరిగింది. వచ్చి చూస్తే చాలా బాగున్నాయి కాయ క్వాలిటీ కానీ రైతు అయితే చాలా హ్యాపీ సార్.
ఓకే,
మహబూబాబాద్ జిల్లాలో ఈ RRR అనే వెరైటీ ఎక్కడ ఇచ్చామో ప్రతి రైతు అయితే చాలా సాటిస్ఫైగా ఉన్నారు సార్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నల్లెల దగ్గర ఇప్పుడు సూర్యతండలో కూడా రైతు ఉన్నారు.
నల్లిని తట్టుకునే
నల్లిని తట్టుకొని ఉంది, పక్క తోటలు ఉన్నాయి ఆల్రెడీ. ఇది RRR అనే వెరైటీ, మిగతా పక్క వేరే రకాలు ఉన్నాయి. బట్ వాటికంటే RRR Prajwal seed వాళ్ళ RRR అయితే చాలా బాగుందండి. మీరు కూడా చూడొచ్చు. రైతు కూడా ఆల్రెడీ నాకు తోటి పక్క రైతులు కూడా చెప్తున్నారు, మీ తోట బాగుంది, అసలు ఏం వెరైటీ అని వాళ్ళని అడుగుతున్నారు. రైతు కూడా అందరికీ చెప్తూనే ఉన్నాడు, RRR అనే వెరైటీ నేను కిసాన్ అగ్రిమాల్ నుండి తెచ్చి వేసానని చెప్పి చెప్తున్నారు. చాలా బాగుందని చెప్పి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇంకొక ముఖ్యమైన విషయం సురేష్, ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లిని తట్టుకొని కానీ పూత పిండి స్టేజ్ కానీ ఇంకా క్రాప్ అవుతుంది కదా. ఈ జనవరి 5లో మాట్లాడుతున్నాం మనం.
ఆల్రెడీ కింద నుండి కాసింది. అవును అవును
ఇప్పుడు ఈ జిల్లాలో మొత్తం ఎక్కడ తిరిగినా కూడా మొత్తం నల్లి అనేది బాగా విధృతంగా ఉండి తోటలంతా డ్యామేజ్ జరుగుతున్న టైంలో ఈ పూత పిందె స్టేజ్ అయితే చాలా బాగుంది.
అవును.
ఇప్పుడు ఈ లాస్ట్ వరకు కూడా
ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ కింద ఆల్రెడీ ఒక స్టెప్ కాసింది, మళ్ళీ ఇది మిడిల్ రెండో స్టెప్ వచ్చింది, మళ్ళీ ఫ్లవరింగ్ కూడా అలాగే ఉంది.
రెండో స్టెప్ వచ్చి అట్లా మూడో స్టెప్ వచ్చే పరిస్థితి, మళ్ళీ మూడో స్టెప్ తీసుకునే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది.
అవునండి.
ఈ క్వాలిటీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి, చాలా చాలా బాగుంది. మిగతా అంతా నల్లి ఉండి చుట్టుపక్కల అన్నీ ఎర్రగైపోతున్న తరుణంలో కూడా ఈ కాయ ఇలా కాస్తూ ఇంకా పూత పిందె దశలో ఉంది. రైతులకు పెట్టుబడి కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ మందు కొట్టినా కూడా ఇప్పుడు నల్లిని తట్టుకొని నిలబడిందని అయితే మనం మంచి మంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము.